డాక్టర్ గారు, జనరల్గా ఒక వ్యక్తికి పైల్స్ అనేవి ఫామ్ అయినాయి అనుకోండి, ఏదో ఒక కారణాల రీత్యా కొంచెం తగ్గింది, మళ్ళీ వస్తుంది, తగ్గుతుంది.
హ్మ్. అవును.
సో అప్పుడు డాక్టర్ని సంప్రదించవచ్చు అంటారా, లేకపోతే ఏదన్నా ఫుడ్ హ్యాబిట్స్ లేకపోతే లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుని అలా మెయింటైన్ చేసుకోవచ్చు అంటారా?
ఓకే. చూడండి, చిన్నగా ఉండి అంటే చిన్నగా ఏది ఇంటర్నల్ పైల్స్ అండ్ చిన్నగా ఉన్న పైల్స్ అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆ టైం బీయింగ్‌కి వాడే ఫుడ్‌ని బట్టి కొంచెం ఫుడ్‌లో చేంజ్ చేసేసుకుంటున్నట్టయితే అది సెట్ అయిపోతుందండి. అది బాగా అవుతుందండి.
ఓకే, కాలర్ ఉన్నారండి, మళ్ళీ కంటిన్యూ చేద్దాం.
యాహ్!
హలో,
హలో అమ్మా,
నమస్తే అండి, మీ పేరు? మీ వాయిస్ కట్ అవుతుందండి, సిగ్నల్ వచ్చిన ప్లేస్కి వచ్చి మాట్లాడరా?
కుమారి, విజయవాడ.
కుమారి గారు చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి క్లియర్గా.
అదే తేపులు వస్తూ ఉంటాయి నైట్ పూట. ఏదైనా మనం ఫంక్షన్లకు వెళ్ళి భోజనం కనుక చేసి శనగపిండిది ఏదైనా తింటే కనుక అసలు తేపులు రాక ఇబ్బంది పెడుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే. అవునండి.
అట్లా వెనక ఎడం చేతి వైపు పడుకోమని సార్ చెప్తున్నారు కదా, అట్లా పడుకోవాలంటే ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతున్నా.
అవునండి. ఓకే. ఓకే. అంటే చూడండి, అంటే సాధారణంగా గ్యాస్ తగ్గాలి అంటే అలా పడుకుంటేనే అది కాస్త తగ్గుతుందండి. మీరు అలా కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారంటే తప్పకుండా తిన్నెంబడే పడుకోకూడదు. ఒక గంట సేపైనా వాకింగ్ చేసో, కొంచెం వేడి నీళ్ళు తాగి, తప్పకుండా వేడి నీళ్ళు తాగి కాసేపు వాకింగ్ చేసి అట్లా చేసి పడుకుంటే సరిపోతుంది. అంటే ఇది ఇప్పుడు మనం మెడిసిన్స్ అట్లాంటి వాటికి వెళ్లకుండా మనం తగ్గించుకోవాలి అని అంటే ఇలాంటి పద్ధతులు మనం పాటించాల్సి వస్తుంది అనమాట. తప్పకుండా వేడి నీళ్ళు తాగండి. ఇలాంటి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు, అలా వెళ్ళినప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత వేడి నీళ్ళు తాగి ఒక గంట సేపన్నా మీరు వాకింగ్ ఏదైనా చేసి ఆ తర్వాత పడుకుంటే మంచిదండి.
ఓకే, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో,
నమస్తే మేడం.
నమస్తే అండి, మీ పేరు?
పద్మ మేడం.
ఓకే పద్మ గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
నమస్కారం అండి.
నమస్తే సార్.
నమస్తే అండి. చెప్పండి.
కడుపు నొప్పి వస్తుంది సార్, మళ్ళీ అప్పుడు
కడుపులో నొప్పి వస్తుంది.
కడుపు నొప్పి అంటే ఎక్కడండి?
వచ్చినాక వేడి అవుతుంది సార్,
కడుపులో ఎక్కడ వస్తుంది? కిందికి వస్తుందా, మధ్యలో వస్తుందా, చెస్ట్లో వస్తుందా, ఎక్కడ?
మోషన్ అవుతుంది. బొడ్డు చుట్టూరా నొప్పి వస్తుంది సార్.
ఓకే, బొడ్డు చుట్టూ వైపు.
ఏంటండి? Okay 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 okay
బొడ్డు చుట్టూ నొప్పి వచ్చినాక మోషన్ అవుతుంది సార్.
okay okay. అంటే చూడండి, ఇది కూడాను అంటే ఇది గ్యాస్ ఫార్మేషన్ వలన వస్తుంది అనుకోండి. అని అంటే ఇక్కడ ఏంటి, మనం ఏదైతే ఈ ఎలిమెంటరీ కెనాల్లో అంటే ఇది అన్నవాహికలో ఏదైతే నీట్గా వెళ్ళాలో అంటే ఫుడ్ అనేది అది ఆగినప్పుడు ఆ మధ్యలో గ్యాస్ ఫార్మేషన్ అవుతుందండి. దానివల్ల మీకు కొంచెం గ్యాస్ ఫామ్ అయ్యి ఆ విధంగా నొప్పి వస్తుంది. కాబట్టి మీరు దీనికి కూడా సింపుల్ థింగ్ అండి, వేడి నీళ్ళు కొంచెం ఎక్కువగా తాగినట్టయితే మీరు మామూలు నీళ్ళను మానేసేయండి పూర్తిగాని, టోటల్గా వేడి నీళ్ళు తాగుతూ ఉండండి. అలా తాగినట్టయితే ఇది తగ్గిపోతుంది. పెద్ద మెడికేషన్ అంటూ అవసరం లేదు. ఇలాంటివి కొన్ని పాటిస్తేనే తగ్గిపోయే అవకాశం ఉందన్నమాట ఆ ప్రాబ్లం.
ఓకే అండి.